అందరికీ నమస్కారం, నేను రమేష్. మన ఇంట్లో పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి చదువుకొని రాష్ట్ర ప్రభుత్వాల్లో మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తే బాగుండు అని అనుకున్న మనలాంటి వాళ్ళందరికీ ఒక వారంలో జరిగిన సంఘటనలు, క్రిందటి వారం మాత్రమే జరిగిన సంఘటనలు ఒక 4 చెప్తాను. ఈ 4 విన్న తర్వాత మీ పిల్లలు నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగం చేయాలా వద్దా అన్నది మీరు నిర్ణయించుకోండి. మొదటగా కేటీఆర్ అనబడే వ్యక్తికి ఫోన్ ట్యాపింగ్ విషయమై సిట్ వాళ్ళు ఆయన విచారించడానికి పిలిపించడం జరిగింది. 7 గంటల పాటు విచారణ జరిపిన తర్వాత బయటికి వచ్చిన ఆయన ఏం చెప్తున్నారంటే, ఫోన్ ట్యాపింగ్ అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి నుండే కాదు, ఎప్పటి నుండో పోలీస్ వ్యవస్థ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటట్టుగా ఎవరైనా శక్తులు ట్రై చేస్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ట్యాపింగ్ జరిగితే అది పోలీసు వాళ్ళు చేసిన పని, మాకేం సంబంధం అంటే. ఒకవేళ మీ దగ్గర హీరోయిన్లు నేనేమైనా ట్యాపింగ్ అది చేసినట్టు ఉంటే బయటకు చూపించండి, అంతే తప్పితే మిగిలినవి పోలీసులు వాళ్ళు చేసుకునే ట్యాపింగ్ల గురించి నాకేం సంబంధం అని ఆయన సూటిగా మనల్ని ప్రశ్నిస్తున్నారు. ఆయన పత్రిక నమస్తే తెలంగాణలో సిట్టుని గడగడలాడించిన కేటీఆర్ అని వార్తలు రాశారు. అంటే ఇంకా చెప్పాలంటే ఆయన చెప్పింది ఏంటంటే, ఒక దొంగ ఒకప్పుడు పట్టుబడ్డాడు ఒకరికి లంచం ఇస్తూ పార్టీ కోసం. ఆ దొంగ ఇప్పుడు ముఖ్యమంత్రి అవడం వల్ల ఈ అధికారులు ఈ పనులన్నీ చేస్తున్నారు అని చెప్పి ఈ అధికారుల సంగతి మేము చూస్తామని వైఎస్ జగన్ గారి స్టైల్లో కేటీఆర్ కూడా అక్కడ ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే సూటిగా కేటీఆర్ ఏం చెప్తున్నారంటే, ట్యాపింగ్ ఖచ్చితంగా జరిగింది, కానీ చేసింది అధికారులు, నాకేం సంబంధం లేదు, నాకు కానీ మా నాన్నకు కానీ ఈ పక్కనున్న ఇంకా మేనల్డో బావమరిది ఎవడో గొట్టంగాడు, మాకు ఏం సంబంధం లేదు అని చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇది మొదటగా మనం చూడాల్సిన విషయం. రెండోది, ప్రస్తుత కాంగ్రెస్ పరిస్థితిలో ఎన్టీవీ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం టైంలో ఎన్టీవీ వాళ్ళు తెలంగాణలో చేసిన మీడియా ప్రచారం ఏదైతే ఉందో దానిలో ఐఏఎస్ మహిళా అధికారులకి రంకు అంటగట్టారు. వాళ్ళ దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు, ఏం లేదు. ఇప్పుడు కావాలంటే తప్పించుకుని తిరుగుతున్నారు, కానీ డైరెక్ట్గా వాళ్ళు మహిళా ఐపీఎస్ ఆఫీసర్లకి రంకు అంటగట్టేశారు పూర్తిగా. ఒక మహిళా ఐఏఎస్ ఆఫీసర్ ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నారు. ఇది రెండో విషయం. ఇది కొంచెం పక్కొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో కానీ చూస్తే, ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యికి సంబంధించి సిట్ వాళ్ళు వాళ్ళ ఫైనల్ chargesheetని కూడా ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ chargesheetలో పక్కాగా తేల్చింది ఏంటంటే, గతంలో కల్తీ జరిగింది అనడానికి అవకాశం లేకుండా మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారిని కూడా దోషిగా చూపించారు కోర్టులు వాళ్ళు, పని పాటలేని కోర్టులు. ఎందుకంటే వాళ్ళు ఏదో పెద్ద ప్రూఫులతో భారతదేశాన్ని ఏదో చేస్తున్నారు. నిజానికి భారతదేశంలో న్యాయ వ్యవస్థ అవసరమే లేదు, అది కేవలం రౌడీలకి గూండాలకి రక్షణ కల్పించడానికి మాత్రమే. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు chargesheet వేసిన తర్వాత ఎవరో డబ్బులు కక్కుర్తిపడిన వాళ్ళు, లంచాలకి ఆశపడిన వాళ్ళు, వీళ్ళందరినీ బకరాలు చేశారు. లేదా తిరుపతి టీటీడీ బోర్డులో పనిచేసిన కొంతమంది అధికారుల్ని, వాళ్ళని వీళ్ళని. కానీ నిజానికి చేసింది ఎవరు, చేయించింది ఎవరు? వైఎస్ జగన్ గారైనా, సుబ్బారెడ్డి గారైనా, భూమన కరుణాకర్ రెడ్డి గారైనా వాళ్ళని ప్రశ్నించేది ఎవరు లేరు. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్యలు అలాగా కత్తి ఎవరు పట్టుకున్నారో ఇంపార్టెంట్, కానీ పట్టించింది ఎవరు అన్నది ఎవరికి అవసరం లేదు. చట్టాలకి అవసరం లేదు, కోర్టులకి అవసరం లేదు, మామూలు ప్రజలకు కూడా అవసరం లేదు. అంటే వీళ్ళు కూడా అందరూ తీసుకెళ్ళి ఎవరో కక్కుర్తి పడిన నాలుగు లంచాల మీద. కానీ ఒరిజినల్ మాస్టర్ మైండ్ ఎవరైతే హిందూ మతాన్ని దెబ్బ కొట్టాలి, ఆ రాష్ట్రంలో హిందూ మతం మీద నమ్మకం సడిలితే ఆ రాష్ట్రాన్ని మనం ఏలుకోవచ్చు అనుకున్న వాళ్ళని ఎవరు అడగరు. మళ్ళీ బలైపోయేది చిన్న చిన్న పని చూసుకునే వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, అధికారులు, వీళ్ళు మాత్రమే. ఇక చివరిగా జోగి బ్రదర్స్ కూడా జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే అధికారులకు కూడా వార్నింగ్ ఇస్తున్నారు. అధికారులు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇంకో 2-2.5 ఏళ్ళే ఉంటారు, ఆ తర్వాత మేము వచ్చినప్పుడు అధికారుల సంగతి చూస్తామని. మొత్తం మీద ప్రతి వాళ్ళు అధికారుల మీద చేస్తారు, అధికారులను ఏదో ఒకటి చేయాలని, అధికారులను అది చేయాలని. సింపుల్గా చూస్తే ట్రెండ్ మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే జైలుకి వెళ్ళిన ప్రతివాడు బెయిల్ పట్టుకొని ఇమీడియట్గా వచ్చేస్తాడు. అధికారులు కాస్త చూసి చూడనట్టుగా కేసుని ఇది చేసినా లేదా కోర్టులో పెద్దగా ఏమి ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేకపోయినా సరిపోతుంది. దానికోసం అధికారులు ఏం కావాలంటే అది బెదిరిస్తారు. ఆల్రెడీ ఒక సగం మంది అధికారులు కుల పిచ్చితో రకరకాల పిచ్చులతో వీళ్ళ వెనకే ఉంటారు. ఇంకో సగం మందిని ఇలా భయపెట్టి వీళ్ళు వీళ్ళ పబ్బం గడుపుకుంటారు. కోర్టులు న్యాయస్థానాల్లో అవసరం ఎలాగా లేదు కాబట్టి. ఇలా చూస్తే ఓవరాల్గా ఇవన్నీ ఈ 4 సంఘటనలు ఒక వారంలో జరిగినవి విన్న తర్వాత మీరు మీ పిల్లల్ని ప్రభుత్వ అధికారులను చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి. కానీ వేరే నార్త్లో ఉన్న రాష్ట్రాల్లో వాటిలో ఎక్కడైనా అధికారులను అధికారిగా గుర్తించే పరిస్థితి ఉంటే అక్కడ పంపించండి, లేదా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పంపించండి. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మీ పిల్లల్ని అధికారులుగా చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం కూడా చేయొద్దు. ఎందుకంటే ఒక భ్రష్టు పట్టిన రాష్ట్రాలు ఇవి రెండు. రాజకీయ నాయకులతో భ్రష్టు పట్టి, అలాగే వాళ్ళని సపోర్ట్ చేసే 30-40% ఓటు బ్యాంకుతో భ్రష్టు పట్టిన ఈ రాష్ట్రాల్లో మీ పిల్లల్ని దూరంగా ఉంచండి, వాళ్ళకి బంగారు భవిష్యత్తు కల్పించండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.